ఇవాళ మనకు ఒక పేషెంట్ తీవ్రమైన తొంటి నొప్పి, అంటే బటక్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి నొప్పి స్టార్ట్ అయ్యి కాళ్ళకి రేడియేట్ అవుతుంది, చాలా తీవ్రంగా ఉంది, పడుకోలేకపోతున్నాను, నించోలేకపోతున్నాను అని చెప్పేసి వచ్చారనమాట. సో తనని ఎగ్జామినేషన్ చేస్తుంటే తెలిసింది ఏంటి అని అంటే, తను ఇక్కడ ప్యాంట్ బ్యాక్ పాకెట్ ఉంటుంది కదా, ఇంత లావు పర్స్ అనమాట. అది కొన్ని సంవత్సరాల నుంచి ఆ, కూర్చోవడం, అట్లానే బైక్ మీద ట్రావెల్ చేయడం, ఆఫీస్లో కూర్చోవడము, daily thirty kilometers up and thirty kilometers down, అట్లా సిక్స్టీ కిలోమీటర్స్ రౌండ్ ట్రిప్ బైక్లో కూడా ఇట్లానే పర్స్ పెట్టుకొని కూర్చోవడం వల్ల ఏమవుతుంది అని అంటే, ఆ, కొంతమంది ఏమో కీస్ పెట్టుకుంటారు. అట్లా చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే బటక్ ఎగ్జాక్ట్లీ కింద సయాటిక్ నర్వ్ అనేది ఉంటుంది అనమాట. అది కిందకి ఇలా కాళ్ళలోకి వెళ్తుంది. ఈ ప్రెషర్ అనేది ఇట్లాంటి పర్స్ ఇట్లాంటివి పెట్టడం వల్ల సయాటిక్ నర్వ్ మీద ప్రెషర్ పడుతుంది, పడి నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది. సో మీలో కూడా ఎవరైనా సరే ఇట్లాంటి మిస్టేక్స్ చేస్తుంటే వెంటనే కరెక్ట్ చేసుకోండి. బ్యాక్ పాకెట్స్లో ఏమీ పెట్టకూడదు. అండ్ ఒకవేళ మీరు ఆ నొప్పితో ఇబ్బంది పడుతూ టాబ్లెట్స్ వాడుతున్నారు, రిజల్ట్ లేదు అనుకుంటే ఖచ్చితంగా acupuncture విత్ కప్పింగ్ ట్రై చేయండి. వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. నొప్పి చాలా బ్యూటిఫుల్గా మొత్తం తగ్గిపోతుంది, మళ్ళీ మీరు నార్మల్ అవుతారు అనమాట. Thank you so much for watching.